రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ఏపీలోనే కాదు, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలందరికీ రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ప్రతి మహిళకి కూడా మీకు మూడు లక్షల రూపాయలు అనేవి సున్నా వడ్డీతో లోన్ అనేది ఇస్తారు. మీరు ఇప్పుడే వెళ్ళినా కూడా ఈ లోన్ అనేది తీసుకోవచ్చు. అలాగే మీరు మూడు లక్షల్లో మొత్తం కూడా కట్టాల్సిన అవసరం లేదు. మీకు యాభై శాతం అయితే సబ్సిడీ అంటే ఇస్తారు. అంటే మూడు లక్షల్లో ఒక లక్ష యాభై వేలు మాత్రమే కట్టాలి. మిగతా ఒక లక్ష యాభై వేలు అనేది మనకు ప్రభుత్వమే భరిస్తుంది. నిజంగా ఇది మహిళలకు భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు దీనికి సైట్ అనేది ఓపెన్ అయ్యింది. మీరు రేపే వెళ్ళి కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీలోనే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఎక్కడైనా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. మీరు బ్యాంకులకు వెళ్ళి దీన్నైతే అప్లై చేసుకోవాలి. మహిళలకి ఖచ్చితంగా కూడా రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఇదైతే వర్తిస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా దీన్నైతే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే ముందు అప్లై చేసుకునే వాళ్ళు బ్యాంకుకు అయితే వెళ్ళండి. ఏ బ్యాంక్ అయినా పర్వాలేదు, ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు, గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ఏ బ్యాంకులైనా మీకు udyogini scheme అని అడగండి. ఆ స్కీమ్ ద్వారా మీకైతే డబ్బులు ఇస్తారు. udyogini scheme ద్వారా డబ్బులు కావాలని అడగండి. దీనిలో మనకి కొన్ని ట్విస్టులు అయితే ఉన్నాయి. ఇవి మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది మీరు ఖచ్చితంగా పాటిస్తేనే మీకు ఈ లోన్ అనేది ఇస్తారు. మీరు ఏదైనా బిజినెస్ అనేది చేయగలగాలి, ఏదైనా అంగడైనా పెట్టుకోవాలి, లేదనుకుంటే ఎన్నో రకాల బిజినెస్ ఐడియాలు ఉంటాయి కదా, దాని ద్వారా అయినా మీరు ఏదైనా బిజినెస్ అనేది చేయాలి. బిజినెస్ అంటే ఏదైనా కిరాణా షాప్ కావచ్చు, కూరగాయల షాప్ కావచ్చు, మీకు షాప్ ఉండొచ్చు, కూల్ డ్రింక్ షాప్ కావచ్చు, మీకు నచ్చిన బిజినెస్ ఏదైనా చేయాలి. మీరు బిజినెస్ అయినా చేయొచ్చు, లేకుంటే మీకు ఆల్రెడీ ఏదైనా బిజినెస్ ఉన్నా కూడా దాని ద్వారా కూడా మీరు బిజినెస్ని రెట్టింపు చేసుకోవటానికి మీరు అనేది ఈ లోన్ అనేది పెట్టుకోవచ్చు.
మీరు బిజినెస్ అనేది ఖచ్చితంగా చేయగలిగాలి. మీరు బిజినెస్ చేయకపోతే మీకు ఊరికే లోన్ అనేది మాత్రం ఇవ్వరు. మీకు ఏదైనా షాపు ఉంటే ఆ షాప్ని చూపించి కూడా దీని ద్వారా మీకు డబ్బులు అనేది తీసుకోవచ్చు. మాకు ఈ షాప్ అనేది ఉంది, ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మాకు ఈ షాప్ ఉంది, ఈ షాప్ ఇంకా రెట్టింపుగా చేసుకోవాలి అనుకుంటున్నాము అని చెప్పేసి దాని ద్వారా కూడా మీరు లోన్ తీసుకోవచ్చు. లేకపోతే మేము ఈ షాప్ని పెట్టుకోవాలి అనుకుంటున్నాము, ఈ షాప్ ద్వారా మేము ప్రతి నెల కూడా డబ్బులు కట్టుకుంటాము అని చెప్పేసి దాని ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు. మీకు నచ్చిన బిజినెస్ ఏదైనా సరే మీరు అయితే చేసుకోవచ్చు. ఒకటి అని కాదు, ఎన్నో రకాలు, మనకి ఎనభై ఐదు రకాల బిజినెస్ ఐడియాలు ఉన్నాయి. వాటిలో ఏదైనా కూడా మీకు నచ్చిన టైలరింగ్ కావచ్చు, ఏదైనా కానీ మీరు బిజినెస్ అనేది చేసుకోవచ్చు. అయితే మీకు వార్షిక ఆదాయం అనేది రెండు లక్షల లోపల ఉండాలి. అంటే మీకు సంవత్సరం ఆదాయం అనేది రెండు లక్షల లోపల ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వరు. ఇది ఎవరైనా కావచ్చు, రెండు లక్షల లోపల ఉన్నటువంటి వార్షిక ఆదాయం కలిగిన వాళ్లకు మాత్రమే ఇస్తారు. మీరు డైరెక్ట్గా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మేము ఈ విధంగా బిజినెస్ చేయాలనుకుంటున్నాము, లేకపోతే మాకు ఆల్రెడీ ఈ షాప్ ఉంది, దాన్ని రెట్టింపు చేయాలనుకుంటున్నాము అని చెప్పేసి అని అడగండి. వెంటనే కూడా మీకు లోన్ అనేది ఇస్తారు. లోన్ ఇస్తారు. కాకపోతే ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వీళ్ళకి ముగ్గురికి మాత్రం యాభై శాతం సబ్సిడీ అనేది తీసేస్తారు. ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి యాభై శాతం సబ్సిడీ అనేది వస్తుంది. అంటే లక్ష యాభై వేలు వరకు మాత్రమే వీళ్ళు కట్టాలి. అలాగే వీళ్లకు సున్నా వడ్డీతో ఒక్క రూపాయి వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం అయితే వీళ్ళకు ఉండదు. మిగతా వాళ్ళకి ఇక ఎవరైనా కూడా వడ్డీ అనేది కట్టాలి. అలాగే వాళ్ళకి సబ్సిడీ అనేది ఉంటుంది, లక్ష యాభై వేలు అనేది ఉంటుంది. అలాగే దీంతో పాటుగా వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు వీళ్ళ ముగ్గురికి ముప్పై శాతం వరకు సున్నా వడ్డీ, అలానే ముప్పై శాతం సబ్సిడీ అనేది ఉంటుంది. ముప్పై శాతం అంటే మనకు మూడు లక్షలు తీసుకుంటాం కాబట్టి ఇందులో ముప్పై శాతం అనేది మనకి ప్రభుత్వం అనేది చెల్లిస్తుంది. మిగతా డబ్బులు అంతా కూడా వాళ్ళనే కట్టాలి. తర్వాత ఎవరైనా సరే వారందరికీ వడ్డీ అనేది ఉంటుంది. అలాగే ఒక లక్ష యాభై వేలు అనేది సబ్సిడీ మాత్రం తీసేస్తారు. ఇవన్నీ కూడా మీరు బ్యాంక్ దగ్గరకు వెళ్తే ఏ బ్యాంక్ అయినా పర్వాలేదు, బ్యాంక్ దగ్గరకు వెళ్ళి చెప్తే మీకు డబ్బులు అనేది ఇస్తారు. దీనికోసం మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, ఇంకా పాన్ కార్డు, బ్యాంక్ పాస్బుక్ ఈ నాలుగు, అలాగే దాంతోపాటుగా రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు అయితే ఉండాలి. అంతేకాని ఎలాంటివి మీ ఇంటికి సంబంధించినవి, మీ స్థలానికి సంబంధించినవి, మీ పొలానికి సంబంధించినవి ఎలాంటి దస్తావీజులు అయితే అవసరం లేదు. మీరు ఏదైనా బిజినెస్ పెడతాము అని షూరిటీ అనేది ఇవ్వాలి. బిజినెస్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మీరు ఈఎంఐలు కట్టాలి కాబట్టి దీని ద్వారా కడతారు. ఏదైనా బిజినెస్ ఉంటేనే కదా ఆ బిజినెస్ ద్వారా ఈ ఈఎంఐలు అనేవి కట్టగలుగుతాము, ప్రభుత్వానికి చెల్లించగలుగుతాము, లేకపోతే చెల్లించలేము. కాబట్టి మీరు ఏదైనా బిజినెస్ అనేది తప్పనిసరిగా చేయాలి. లేకుంటే మీకు ఆల్రెడీ ఏదైనా బిజినెస్ ఉంటే దాని ద్వారా దాన్ని చూపించి మీరైతే లోన్ తీసుకోవచ్చు. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఎక్కడ పడితే అక్కడ లోన్ తీసుకొని ఎగ్గొట్టము అలా చేసి ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే మాత్రం ఈ లోన్ అనేది ఇవ్వరు. సిబిల్ స్కోర్ బాగుండి మీరు ఎక్కడ తీసుకున్నా బాగా కడుతూ ఉంటే అట్లాంటి వాళ్ళకు మాత్రమే ఇస్తారు. అలాగే దీనికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఇస్తారు, పురుషులకైతే ఇవ్వరు. ఇరవై ఐదు సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా ఇదైతే ఇస్తారు. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మన తెలుగు రాష్ట్రాల రెండిట్లో ఎక్కడైనా కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇది అనేది ఇస్తారు. సిబిల్ స్కోర్ అనేది బాగుండాలి, ఏదైనా బిజినెస్ అనేది చేయగలగాలి. మీరు రేపు పోయినా కూడా మీకు ఈ లోన్ అనేది ఇస్తారు. ఈ లోన్కి ప్రాసెస్ చేసినందుకు వాళ్ళు మీకు ఇచ్చే లోన్ డబ్బుల్లో ఐదు వేల రూపాయలు అనేవి ఫీజు అనేది ఛార్జ్గా తీసుకుంటారన్నమాట. అంటే అప్లై చేసుకుని అంతా చేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చిన డబ్బుల్లో ఐదు వేల రూపాయలు అనేది బ్యాంక్ వాళ్ళు అనేది తీసుకుంటారు. మీరు దీన్ని రేపైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీన్ని అయితే ఇస్తారు, ప్రతి మహిళకి కూడా ఇస్తారన్నమాట. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.